హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం తలమడుగు గ్రామంలో ఉప్పొంగుతున్న ఆ, వాగును వీక్షించనున్నాము. చాలా అంటే చాలా బీభత్సమైన వర్షం అయితే కురిసేసింది ఈరోజు. ఆ, ఉదయం నుంచి నాలుగు గంటల నుంచి ఎడతెరిపి లేని వర్షం పడడంతో తలమడుగు గ్రామంలో ఉన్నటువంటి ఈ వాగు అనేది పొంగి పొర్లుతుంది. ఆ, ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఇలా వరద రావటం అండి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా చాలా తక్కువగా వర్షాలు కురిచాయి. ఆ, కురిసిన ఒక మోస్తరు వర్షాలు అయితే వచ్చాయి. ఈ రోజు మాత్రం చాలా అంటే చాలా ఉధృతమైన ఆ, వాన తాకిడి వలన ఈ వాగు అనేది పొంగి పొర్లుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఆ, ఈ దృశ్యాన్ని వీక్షించడానికైతే వచ్చారు. అలానే మనకు తలమడుగు గ్రామంతో పాటు సాత్నాల ప్రాజెక్ట్ని కూడా ఈ వీడియోలో చూసేద్దాం. సాత్నాల ప్రాజెక్టుకి కూడా ఈ సంవత్సరం ఏంటంటే ఇంత ఉధృతితో ఆ, వరద అనేది రావటం, ఈ వర్షపు నీళ్ళు ఎక్కువ అవ్వటంతో ఇంకా గేట్లను కూడా ఎత్తేసారు. మనం నెక్స్ట్ వీడియోలో ఆదిలాబాద్లో ఆ, జలమయమైన ప్రాంతాలను చూసేద్దాం.